జై శ్రీరామ్. ఓం శ్రీ మంగళగౌరీ దేవి నమః. సకల సౌభాగ్యాలనిచ్చే మంగళగౌరీ దేవి వ్రత కథను గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో చేసే వ్రత కథ. శ్రీ మంగళగౌరీదేవి వ్రత కథను మొదట సూత మహర్షి శౌనకాది మహర్షులకు, వారు నారద మునీంద్రునకు, నారదుడు మహాపతివ్రత సావిత్రీదేవికి, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపదీదేవికి వినిపించినది మనం ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి ఈ విధంగా చెప్పారు. ద్రౌపది, పరాశక్తియే శ్రీ మంగళగౌరిగా త్రిలోకాలలో ప్రఖ్యాతిగాంచింది. ఆ మంగళగౌరీదేవి కటాక్షం ఏ స్త్రీలపై ఉండునో వారికి వైధవ్య బాధ కలుగదు. సర్వ సౌభాగ్యాలతో వారు తులతూగుతారు. ఆ మహాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలే ఈ వ్రతము చెయ్యాలి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యములందును ఆవునేతితో ప్రకాశించు జ్యోతి రూపమందును బాసిల్లుచుండును. మంగళగౌరిని పూజించి సకల సౌభాగ్యాలతో వెలసిల్లిన స్త్రీ ఎందరో కలరు. పూర్వం త్రిపురాసుడను సంహరించుటకు వెళ్ళిన ఆ ఈశ్వరుడు ఈ గౌరీదేవిని పూజించే విజయం పొందినాడు. ఆమెను పూజించియే కుజుడు మంగళవారానికి అధిపతి అయ్యాడు. మనువంజుడైన మండుడనే రాజు గౌరీదేవి అనుగ్రహం చేతనే చాలా కాలము భూలోకమున సర్వ సంపదలతో రాజ్యమేలుకోగలిగాడు. శ్రీ మంగళగౌరీదేవిని పూజించి వైధవ్యాన్ని తప్పించుకున్న ఒక అదృష్టవంతురాలి కథ చెప్తాను విను. పూర్వము జయపాలుడు అనే రాజు మాహిష్మతి నగరమును పాలించుచుండును. అతడికి సంతానము తప్ప సర్వము ఉన్నాయి. అతడు ఎన్నో దానాలు, నోములు, వ్రతాలు చేసి ఎన్నో దైవాలకు మొక్కాడు. అనేక పుణ్యకార్యాలు కూడా చేశాడు. కానీ అతనికి సంతానం అనేది కలుగలేదు. చివరికి పరమేశ్వరునికి అతను అతనిపై కరుణ కలిగి సన్యాసి రూపంతో అతడు జయపాలుని నగరమునకు వచ్చి ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాందేహి అని క్షణమైనా ఉండకుండా జయపాలుని భార్య పళ్ళెములో వస్తువులతో బయటకు వచ్చేలోపుగానే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ విధంగా మూడు రోజుల పాటు జరుగుగా జయపాలుని భార్య భర్తకు విషయం చెప్పింది. భర్త, ఓ దేవి, అతడు ప్రతిదినము మధ్యాహ్నం సమయంలోనే వస్తున్నాడు కదా, రేపు ఆ సమయమున కన్నా ముందుగానే ఉండి పిలిచిన వెంటనే ఆ సన్యాసికి భిక్షం వెయ్యుము అన్నాడు. ఆమె సరే అన్నది. సన్యాసి వేషధారి అయిన పరమేశ్వరుడు ఆ దినము కూడా మధ్యాహ్న సమయమున వచ్చి భిక్ష అడిగిన వెంటనే ఆమె అతని ముందుకు వెళ్ళి స్వీకరించుము అన్నది. అంతట సన్యాసి దాన్ని స్వీకరించుకోకుండా, మీరు పుత్ర పౌత్రాదులు లేని నిర్భాగ్యులగుటచే మీ చేతి భిక్ష గాని ఆతిథ్యము గాని మేము స్వీకరించము అన్నాడు. అప్పుడు ఆమె, మహాత్మా, సంతానము కలుగు మార్గము చెప్పి పుణ్యం చేసుకోండి అని ప్రాధేయపడింది. అంతటా ఆ సన్యాసి, నారీమణి, ఇప్పుడు నేను చెప్పబోయే విషయము నీ భర్తకు తెలియజేయము. ఆ విధంగా మీ కోరిక నెరవేరుతుంది. నీ భర్త నీల వస్త్రధారిగా ఒంటరిగా నీల నీలాస్వారుడై నగరపు తూర్పు దిక్కున ఉన్న అరణ్యంలోకి వెళ్ళమను. ఆ అరణ్యంలో అతని నీలాస్వము ఎచ్చట అలసటతో ఆగుతుందో అచ్చట దిగి త్రవ్వమను. అక్కడ ఒక బంగారు దేవాలయము బయటపడుతుంది. అందుగల భవానీదేవిని పూజించినచో ఆమె మిమ్మల్ని కరుణించును అని చెప్పి ఆ సన్యాసి రూపధారియగు పరమేశ్వరుడు వెళ్ళిపోయెను. ఆమె జరిగిన విషయమంతా భర్తకు తెలియజేయగా అతడు సాధువు చెప్పిన విధంగా చేసి భవానీదేవిని సర్వవిధములా అర్పించెను. జయపాలుని భక్తికి మెచ్చిన భవానీదేవి వరము నిచ్చెద కోరుకో అనగా జయపాలుడు సంతాన భాగ్యం కలగచేయమనెను. అంతటా ఆ తల్లి వైధవ్యం కల కన్య కావలన, అల్పాయుష్వంతుడు సజ్జనుడు అగు కుమారుడు కావలెనా అని ప్రశ్నించెను. రాజు ఆలోచించి పితరులు ఉద్ధరింపగల కుమారుణ్ణే కోరుకొనెను. అంతట భవానీదేవి ఎదురుగా ఉన్న గణపతి చెంతగల చూత వృక్ష ఫలమొకటి కోసుకుని పోయి నీ భార్యకివ్వమని చెప్పి అంతర్ధానమయ్యెను. జయపాలుడు ఆ వృక్షమునందలి పండ్లన్నీ కోసి మూటకట్టి నగరమునకు ప్రయాణమైనను.
మొత్తం పండ్లు కోసినందున గణపతికి కోపం వచ్చి నీకు జన్మించు కుమారుడు పదహారవ ఏటనే సర్పం వలన మరణించునని శపించెను. రాజు తన అంతఃపురానికి చేరుకుని మూట విప్పి చూడగా అందులో ఒక్క పండు మాత్రమే ఉండెను. ఆ పండును జయపాలుడు భార్యకు ఇచ్చి తినమనెను. ఫలఫలితముగా జయపాలుని భార్య ఒక కుమారుణ్ణి కన్నది. అతనికి శివుడు అని నామకరణం చేశారు. పిల్లవాడు క్రమక్రమంగా పెరిగి పెద్దవాడయ్యాడు. యుక్త వయసు వచ్చింది. జయపాలుని భార్య అబ్బాయికు వివాహం జరిగిన ఆయుర్దాయము పెరుగును కనుక వివాహం చెయ్యమన్నది. మనవాడు దైవ దర్శనార్థం కాశీకి వెళ్ళి రావలయును కదా, ఆ తరువాత వివాహ విషయం ఆలోచిద్దాం అన్నాడు జయపాలుడు. త్వరలోనే వారు తమ కుమారుని అతని మేనమామతో కలిసి కాశీకి పంపించారు. త్రోవలో వారు ప్రతిష్టానపురము చేరుకున్నారు. అచట వారొక ఆరామున ప్రవేశించగా అక్కడ కొంతమంది కన్యలు ఆడుకునుచుండరి. అందులో సుశీల అను కన్యను మరొక కన్య దెబ్బలాట సందర్భమున ముండా రండా అని తిట్టింది. అంతట సుశీల, మా అమ్మగారు మంగళగౌరీదేవి వ్రతం చేయుచున్నది కనుక మా కుటుంబంలో ఎవ్వరునూ ముండలు రండలు ఉండరు, మా కుటుంబంలో అలా జరుగునే జరగదు అన్నది. జయపాలుని కుమారుడు శివుడు అతని మేనమామ ఆనాడు అచటే ఉండి తరువాత సుశీల తండ్రి అర్పించు పార్వతీ పరమేశ్వర ఆలయమునకు వెళ్ళారు. అప్పటికక్కడ సుశీల తండ్రి పరమేశ్వరునకు నమస్కరించి మా సుశీలకు తగిన వరుడెచ్చడున్నాడని పరమేశ్వరుని ప్రశ్నించాడు. మేనమామ సుశీల తండ్రి కనిపించకుండా ఆలయం వెనక వైపునకు వెళ్ళి, శివుడు అనే పేరుగల ఒక బాలుడు ఈ ఆలయమునందే దొరకగలడు, అతడే నీ కుమార్తెకు తగిన వరుడు అని పలికెను. సుశీల తండ్రి అక్కడే ఉన్న శివుణ్ణి చూసి అతడే తన కుమార్తెకు తగిన వరుడు అని తన కుమార్తెను అతనికిచ్చి వివాహం చేసెను. తదుపరి భార్యాభర్తలు బ్రహ్మచర్యలై నిద్రించిరి. ఆనాటి రాత్రి శ్రీ మంగళగౌరీదేవి ముత్తైదువ రూపమున సుశీలకు కలలో కనపడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు తీరినది, ఆ దోషం పోవుటకు ఉపాయం చెప్పెదను చెయ్యుము. మరి కాసేపట్లో కృష్ణ సర్పము ఒకటి అతని కాటు వేయుటకు వచ్చును. నీవు ఒక పాలతో నింపిన కుండను తెచ్చి ఆ సర్పం ముందు పెట్టుము. ఆ పాము పాల కోసం ఆ కుండలో ప్రవేశించును. నీవు ఒక వస్త్రంతో దానిపై గట్టిగా బిగించి కట్టి ఉదయమున దానిని మీ తల్లికి వాయనమివ్వు. అంతటితో నీ భర్తకు ఆ గండము తొలగిపోవును అని చెప్పి అంతర్ధానమైనది. సుశీల కనులు తెరిచి చూసినది. కొంతసేపటికి గౌరీదేవి చెప్పినట్లుగానే కృష్ణ సర్పం రాగానే పాలకుండలో బంధించి బంధించినది. తరువాత భర్త లేచి ఆకలిగా ఉన్నది ఏమైనా పెట్టమనగా ఒక పళ్ళెముతో భక్ష్యములు తెచ్చి పెట్టెను. భక్ష్యములు భుజించి తరువాత వారు సుఖంగా నిద్రించారు. తెల్లవారక ముందే శివుడు సుశీలకు చెప్పకుండానే తన మేనమామతో కలిసి కాశీకి బయలుదేరాడు. శివుడు కాశీకి వెళ్తూ తన ఉంగరం ఒకటి అక్కడ వదిలి వెళ్ళాడు. సుశీల నిద్రలేవగానే పక్కపై భర్త కనపడలేదు. కానీ అతడు వదిలిన ఉంగరం కనపడింది. దానిని తీసుకుని తన వద్దనే దాచి ఉంచినది. తరువాత సుశీలను పరీక్షించుటకు సాక్షాత్తు పరమేశ్వరుడే శివుని వేషము ధరించి వచ్చాడు. అందరూ అతనిని చూసి సుశీల భర్తే అనుకొనిరు. ఉదయాన సుశీల గౌరీదేవి చెప్పిన విధంగా ఆ కుండను తల్లికి వాయనమిచ్చినది. ఆ కుండ మూత తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారం ఉండెను. తల్లి ముత్యాలహారమును సుశీలకిచ్చి ఆ రాత్రి భర్తతో నిద్రపోవుటకు పంపగా గదిలోనున్న మాయావరుని పసిగట్టిన సుశీల అతడు తన అసలు భర్త కాడని నిరాకరించెను. అంతలో మాయావరుడు అంతర్ధానమయ్యాడు. ఉంగరము వదిలి వెళ్ళిన అసలు వరుడు మరలా కాశీ నుండి వచ్చునని అతనికి గుర్తించుటకు వీలుగా బాటసారులకు తనే స్వయంగా అతిథి మర్యాదలు చేయుటకై ఒక మండపు మండపము కట్టించవలెనని సుశీల తన తండ్రి కోరగా అతడు ఆ విధంగానే చేసినాడు. ఆ ఉంగరం ధరించి సుశీల అతిథులకు నిత్యము పాద ప్రక్షాళన చేయుచుండెను. శివుడు అతని మేనమామ కాశీ క్షేత్రము నుండి తిరిగి తమ పట్టణమునకు బయలుదేరిరి. మార్గమధ్యమున శివునికి ఒక కల వచ్చినది.
అందు తాను చనిపోయినట్లు, అప్పుడు శ్రీ మంగళగౌరీదేవియు యమదూతలు తన విషయమై యుద్ధము చేయుచున్నట్లు తోచినది. తరువాత వారు మరలా ప్రతిష్టానపురంలోని అన్నసత్రమునకు వచ్చిరి. అచట సుశీల శివుని పాద ప్రక్షాళన చేయుచు అతడే తన భర్తని తల్లిదండ్రులకు చెప్పెను. ఆనవాలు ఉంగరం శివునికి చూపగా శివుడు నిజము చెప్పినాడు. వారందరూ ఎంతో సంతోషించినారు. శివుడు సుశీలలతో తన పట్టణమైన మాహిష్మతి నగరానికి వచ్చి తన తల్లిదండ్రులను కలుసుకున్నాడు. మామగారు సుశీలను కుమారునకు ఆయుష్ ఎలా పెరిగినదని అడుగగా అది శ్రీ మంగళ గౌరీ దేవి కృప అని ఆమె చెప్పినది. తరువాత వారు ఎంతో కాలం సుఖంగా జీవించిరి. కావున ఓ ద్రౌపది, శ్రీ మంగళగౌరి వ్రత ప్రభావమున వైధవ్యము లేకుండా చేసుకొనవచ్చును అని శ్రీకృష్ణుడు ఆమెకు చెప్పాడు.
విన్నారు కదండి మంగళగౌరీదేవి యొక్క వ్రత కథను. ఈ వ్రతాన్ని ఆచరించినా వినినా కూడా ఆ మంగళగౌరీదేవి యొక్క కృపా కటాక్షములు మనకు కలుగును. సర్వ సౌభాగ్యములతో సుఖ సంపదలతో వర్ధిల్లుదురు. శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్.